గన్నవరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఘనంగా చంద్రబాబు జన్మదిన వేడుకలు. పేద ప్రజలకు సేవ చేయడం దేవుడిచ్చిన వరమని గన్నవరం గ్రామ పంచాయతీ సర్పంచ్ నిడమర్తి సౌజన్య వెల్లడి.
ఆదివారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను పురస్కరించుకొని గన్నవరం గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణంలో గన్నవరం పంచాయతీ సర్పంచ్ నిడమర్తి సౌజన్య నాగేశ్వరరావు దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సర్పంచ్ సౌజన్య మాట్లాడుతూ పీఆర్కే ఫౌండేషన్ ద్వారా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇటువంటి అవకాశాలు రావడం దేవుడు కల్పించిన వరంగా భావించాలన్నారు. పీఆర్కే ఫౌండేషన్ అధినేత పారా రామకృష్ణ మాట్లాడుతూ 2019 నుంచి 2024 వరకు మన రాష్ట్రంలో ఎటువంటి అరాచకాలు జరిగాయో మనమంతా చూశామన్నారు. గత ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి ఎవరనే చెప్పకూడని పరిస్థితుల్లో గడిపామన్నారు. నేడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని గౌరవంగా చెప్పుకుంటున్నామన్నారు. నేను ఈ పీఆర్కే ఫౌండేషన్ స్థాపించడానికి నారా చంద్రబాబు నాయుడు స్ఫూర్తిదాయకమని అన్నారు. నేను పుట్టి పెరిగినటువంటి ఈ నియోజకవర్గానికి నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి తమ సహకారాన్ని అందించిన నిడమర్తి నాగేశ్వరరావు, సౌజన్య దంపతులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ముందుగా కేక్ను కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి పొలిమెర హరికృష్ణ, నాయకులు కాసరనేని రంగబాబు, టీఎస్ఆర్కే ప్రసాద్, జాస్తి తాతారావు, శ్రీను, షేక్ రఫీ, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
చాలా మందికి చాలా సొసైటీలు చర్చెస్ ద్వారా కానీ అనాథాశ్రయాలు కానివ్వండి, ఇలాంటి రాజకీయ వాతావరణం రాకూడదని నేను మనసారా కోరుకుంటున్నాం. ఈ సమయంలో మరి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి శ్రీధర్ గారిని అలాగే రంగబాబు గారిని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా తెలుగుదేశం పార్టీ గురించి అలాగే చంద్రబాబు గారి గురించి 75 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు గారు నాయుడు మనందరికన్నా కుర్రోళ్ళలాగా మరి రోజుకి 20 గంటలు పనిచేసే వ్యక్తి, ఆయనతో ఎవరు కూడా పోటీ పడలేరు. విసురున్నటువంటి నాయకుడు కాబట్టి వారి గురించి అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా శ్రీధర్ గారికి అవకాశం ఇస్తున్నాం.
మనందరికి సపోర్ట్ చేశారు వాళ్ళు. అలాగే ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే సీఎం చంద్రబాబు గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆర్కే ఫౌండేషన్ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అంతకుముందు లోకేష్ గారి బర్త్డే రోజు కూడా మరి ఆర్కే ఫౌండేషన్ నుంచి కొన్ని కార్యక్రమాలు చేసి బట్టలు అవి పంచి, ఫ్రూట్స్ పంచి, హాస్పిటల్కి వెళ్ళి మేము అందరిని పరామర్శించి వారి అవసరాలు కూడా తెలుసుకున్నారు. అలాగే మరి సెకండ్ టైం మరలా పంచాయతీలో మరి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి పేద ప్రజలందరికీ మరి వస్త్ర బహుకరణ చేశారు. మరి చిన్న స్నాక్స్ కూడా ఇచ్చారు. అది కూడా ఆర్కే ఫౌండేషన్ ద్వారా. అది సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలన్న ఆలోచన చేత ఆయన ముందు వచ్చారు. అలాగే లోకేష్ గారు చెప్పారు, వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పారు. లోకేష్ గారు ఏ అయితే మంచి మనసుతో మంచి పనులు ఎలా చేస్తారు, మనం సంపాదించిన దాంట్లో కొంత పేద ప్రజలు ఖర్చు పెట్టాలని ఏదైతే తన భావాన్ని వ్యక్తపరిచారో దాన్ని అనుసరించారు ఆర్కే గారు. అలాగే ఇంకా సీఎం గారు ABCD వర్గీకరణ అని చెప్పి మాకు అంటే మా పట్ల చేసిన కార్యాన్ని బట్టి మేము సీఎం గారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎన్ని తరాల నుంచో మేము ఎదురు చూస్తూ ఉన్నాము, దాన్ని ఎప్పటికీ మాకు సీఎం చంద్రబాబు గారి ద్వారా కూటమి ప్రభుత్వం ద్వారా మాకు చక్కగా ఏర్పాటు చేశారు. ఆ ఒక విషయంలో మేము ఎప్పటికీ సీఎం చంద్రబాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని మేము మర్చిపోకూడదని మేము మా వాళ్ళందరి తరపున నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగా ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు ఎంతో కష్టపడి మా కొరకు తరతరాలకు ఇంకా రాబో తరాల వారు కూడా ఎలాంటి కష్టం కలగకుండా మా పిల్లలు అభివృద్ధిలో చెందాలని, ఉద్యోగ విషయాల్లోనూ లేదా ఇంకా అంటరానితనం నుంచి పైకి తీసుకురావాలనే ఆలోచనతో ఆయన పడ్డ కష్టం కూడా మేమందరం గుర్తుంచుకుంటాం. కానీ దీని అందరికీ మనకు సహాయం చేసిన సీఎం గారికి మా యొక్క గన్నవరం తరపు నుంచే కాదు, మా మాదిగ ముద్దు బిడ్డలందరి తరపు నుంచి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా సమకూర్చుకోవడానికి మరి ఇక్కడ పంచాయతీ వర్కర్స్ కూడా మాకు ఎంతో సపోర్ట్గా ఉన్నందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నా ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.